హాయ్ అమ్మ, ఎలా ఉన్నారు? రండి చేపల ఇగురు చేసుకుందాం. చేప ముక్కలు మ్యారినేషన్ కోసం 2 గరిట్ల నూనె వేయండి. కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపండి. ఇలా మూతేసి పక్కన పెట్టుకుందాం. చేప ముక్కలు ఇగురు కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఉల్లిపాయలు చిన్న ముక్కలు కోసి వేస్తున్నా. కొన్ని ధనియాలు, చెక్క, మరాఠీ మొగ్గ, యాలకులు, లవంగాలు, కొన్ని మిరియాలు, ఆవాలు, కొన్ని మెంతులు, కొంత జీలకర్ర వేసి వేయించుదాం. కరివేపాకు రెబ్బలు, టమాటాలు, జీడిపప్పు, పసుపు వేసి ఒకసారి కలుపుదాం. వేగినాయి కదా, మెత్తగా మిక్సీ చేసి తీసుకొని వస్తా. ఒక్క స్పూను నూనె వేసాను. మ్యారినేషన్ చేసిన చేప ముక్కల్ని పెట్టేద్దాం వేయించుకుంటానికి. సిమ్ మీద పెట్టి వేయించుదాం. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిని ఒకసారి తిప్పుకుందాం. రెండు వైపులా సిమ్ మీద పెట్టి వేయించాను. తీసేసి పక్కన పెట్టుకుందాం. ఎక్కువ నూనె పట్టదు, కొంచెం నూనె చాలు, అంతకన్నా ఇంకెక్కువ అవసరంలా. వీటిని కూడా వేయించేద్దాం. కూరకి సరిపడా నూనె వేసుకొని నూనె పెట్టుకున్న మసాలాని వేసేద్దాం. పై మీద పెట్టండి. ఒకసారి తిప్పి మిరపకాయలు, కరివేపాకు వేసి కొంచెం కలాకలా ఉడకనిద్దాం. ఇలా ఉడుకుతుంది కదా, వేయించి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసేయండి. సిమ్ మీద పెట్టి మూత పెట్టండి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక్కసారి ఇలా కలాయి తిప్పుకోండి. ఈ టైంలో ఉప్పు కారాలు సరి చూసుకోండి. ఒకసారి చూద్దాము, దగ్గరికి వచ్చేసింది చూడండి. కొన్ని ఉల్లి బొందులేసి ఒక్కసారి ఇలా తిప్పి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంతేనమ్మా, సింపుల్గా చేపల ఇగురు.